క్లైబ్యము అంటే పిరికితనము. ఈ ఈ ముందు పదాలన్నీ కూడా సంస్కృత పదాలు. దానికి తెలుగులో క్లైబ్యం అంటే పిరికితనము. మా స్మ గమహ అంటే దాన్ని మొత్తం కలిపితే పొందవద్దు, పొందవద్దు. త్వయి నీయందు, ఏతత్ ఇది, నా ఉపపద్యతే అంటే నా అంటే వ్యతిరేకం, తగదు. పరంతప అనేక మంది శత్రువులని జయించినవాడా ఓ అర్జున. క్షుద్రం, క్షుద్రము అంటే తుచ్చమైన. చాలా మంది అంటారు కదా క్షుద్ర పూజలు అంటారు, అంటే తుచ్చమైనటువంటి పూజలు అని అర్థం. క్షుద్రము అంటే తుచ్చమైనటువంటి. హృదయ దౌర్బల్యం అంటే హృదయంలో ఉండేటువంటి దౌర్బల్యము, అంటే హృదయంలో ఏది ఉండకూడదో అది హృదయ దౌర్బల్యం. ఏమిటా దౌర్బల్యం అంటే చేయకూడదు అని చేస్తున్నాము అని అర్థం. కాబట్టి త్యక్వా విడిచిపెట్టు, ఉత్తిష్ట లే. సంస్కృతంలో ఏం చేస్తామంటే పదాలు అటు ఇటు మారుతూ దాని అన్వయ క్రమం అంటారు అన్నమాట. దండాన్వయం అని తెలుగులో చెప్తాం. అలాగే ఇది అన్వయంలో చేసుకోవాలి. చేసుకుంటే చివరికి మనకు కావాల్సిన తాత్పర్యం ఏంటంటే, ఓ పార్థ అంటే ఓ అర్జున, పిరికితనాన్ని తెచ్చుకోవద్దు. ఎందుకు? అర్జునుడు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నాడు? యుద్ధానికి అని వచ్చి తాతల్ని, గురువుల్ని, అన్నదమ్ముల్ని అందరినీ చూసి ఒక్కసారి ఏం చేశాడు? అవన్నీ పక్కన పడేసి నేను చేయను అన్నాడు. కాబట్టి అది ఏమిటది అంటే అది పిరికితనము, పిరికితనము. కాబట్టి ఆ పిరికితనము నీకు వద్దు, అది నీకు ఎంత మాత్రము తగదు. నీకు తగుతుందా? తగదు. ఎందుకు? యుద్ధానికి వచ్చావు, నువ్వేంటో నీకు తెలుసు, ధర్మం తెలుసు, వాళ్ళు ఎంత అన్యాయం చేశారో తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు